నమస్తే, స్వాగతం సుస్వాగతం. పవనపుత్రుడు ఆంజనేయుడు, వీరాంజనేయుడు, ఆపదల మొక్కులవాడు హనుమంతుడు. ఈ కలియుగంలో నిత్యం రామనామ స్మరణంతో మనల్ని కాపాడుతున్న చిరంజీవి గురించి మనం చెప్పుకోబోతున్నాం. ఆయన గురించి ఎన్నో విషయాలు విన్నాం, కానీ రామాయణంలో చెప్పని కొత్తగా తెలుసుకోవాల్సిన కొన్ని అద్భుతమైన విశేషాలు ఉన్నాయి. రాముడిపై హనుమాకున్న భక్తికి అసలైన నిర్వచనం ఏంటో, ఆయన ఎందుకు ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటూ కూడా ఆ రంగాన్ని ఎంచుకున్నారో ఈరోజు మనం తెలుసుకుందాం. Let's start. హనుమంతుడు ఎలా జన్మించారు, దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. వివిధ పురాణాలలో, గ్రంథాలలో పలు కథనాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి శివుని అంశ. హనుమంతుడు పరమశివుని రుద్రాంశంతో జన్మించాడని శివ మహాపురాణం, పరశర సంహిత వంటి గ్రంథాలు చెప్తున్నాయి. అంజనాదేవి కేసరి. వానరాజు కేసరి భార్య అంజనాదేవికి జన్మించారు. అందుకే ఆయనను ఆంజనేయుడు అని కూడా పిలుస్తారు. వాయుదేవుని పాత్ర. హనుమంతుని జననంలో వాయుదేవుడి పాత్ర కూడా ఉంది. దానికి సంబంధించి కొన్ని కథనాలు ఉన్నాయి. దశరథ మహారాజు పుత్ర కామేష్టి యాగం చెయ్యగా వచ్చిన ప్రసాదం ఒక భాగం దైవ సంకల్పం వలనే వాయుదేవుడు ఆంజనాదేవికి అందించగా ఆమె దానిని సేవించడం వల్ల హనుమంతుడు జన్మించాడని ఒక కథనం. అంజనాదేవి తపస్సు చేస్తుండగా వాయుదేవుడు ఆమెని మానసికంగా అనుభవించి మహాబలవంతుడైన పుత్రుడు పుడతాడని వరం ఇచ్చాడని, అందుకే ఆయనను వాయుపుత్రుడు లేదా పవనసుతుడు అని కూడా అంటారని వాల్మీకి రామాయణ కిష్కింధ కాండంలో చెప్పబడింది. హనుమంతుడు అనే పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? బాల్యంలో హనుమంతుడు ఉదయించే సూర్యుణ్ణి తినే పండు అనుకుని ఆకాశంలోకి ఎగిరాడట. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో కొట్టగా హనుమంతుడి హనువు అంటే దవడ లేదా గడ్డం విరిగింది. అందుకే అతనికి హనుమంతుడు అనే పేరు వచ్చింది. హనుమంతుడు చిరంజీవిగా ఎలా మారారో మీకు తెలుసా? బాల్యంలో ఇంద్రుడి వజ్రాయుధం దెబ్బకి హనుమంతుడు మూర్చిపోగా కుమారుడి పరిస్థితి చూసి వాయుదేవుడు ఆగిపోవడంతో లోకాలు అల్లోకల్లోలం అయ్యాయి. అప్పుడు దేవతలంతా వచ్చి హనుమంతుడిని ఆశీర్వదించి పలు వరాలను ఇచ్చారు. ఆ వరాలు కారణంగా ఆయన అపారమైన శక్తిని, అమరత్వాన్ని పొందారు. శ్రీరామ పట్టాభిషేకం తర్వాత హనుమంతుడు రాముణ్ణి, రామనామాన్ని ఎల్లప్పుడూ స్మరిస్తూ భూమిపై చిరంజీవిగా ఉండాలని కోరుకున్నాడు. శ్రీరాముడు తథాస్తు అని వరం ఇచ్చారు.
యావత్ స్థాస్యంతి గిరయ సరిత్శ్చ మహీతలే తావత్ రామకథా వీర చరిష్యతి మహీతలే.
దీని అర్థం ఏంటి అంటే, ఈ భూమిపై పర్వతాలు, నదులు ఎన్ని రోజులు ఉంటాయో అన్ని రోజులు రామకథ ఉంటుంది, నీవు కూడా ఉంటావు అని రాముడు హనుమను ఆశీర్వదించారు. అందుకే ఎక్కడైతే రామనామ భజన జరుగుతుందో అక్కడ హనుమ మారు రూపంలో వచ్చి కూర్చొని ఉంటారని భక్తుల నమ్మకం. హనుమంతుడికి అసలు పెళ్లి అయ్యిందా? సాధారణంగా హనుమంతుడిని ఆ జన్మ బ్రహ్మచారి అంటే పుట్టుకతో బ్రహ్మచారిగానే కొలుస్తారు. ఇది చాలా మంది భక్తుల బలమైన విశ్వాసం. అయితే కొన్ని పురాణాలు, ముఖ్యంగా పరాశర సంహిత ప్రకారం ఆయనకు వివాహం జరిగినట్లు కథనం ఉంది. హనుమంతుడు సూర్య భగవానుడి వద్ద సకల విద్యలు నేర్చుకుంటున్నప్పుడు కొన్ని విద్యలు వివాహితులకు మాత్రమే నేర్పాలని నియమం ఉంది. గురుదక్షిణంగా తన కుమార్తె అయిన సువర్చలాదేవిని వివాహం చేసుకోమని సూర్య భగవానుడు కోరాడట. సూర్యుడి కోరిక మేరకు హనుమంతుడు సువర్చలాదేవిని వివాహం చేసుకున్నాడు. కానీ ఆంజనేయుడు తన బ్రహ్మచారి దీక్షను విడిచిపెట్టలేదు. సువర్చలాదేవి తపస్సు ద్వారా తిరిగి అదృశ్యమైందని, అందువల్లే ఈ వివాహము నామమాత్రపు బ్రహ్మచారి వివాహంగా పరిగణించబడుతుందని ఈ కథనం చెప్తుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలలో కొన్ని ఆలయాలలో, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలలో సువర్చల ఆంజనేయ స్వామి ఆలయాలు ఉన్నాయి. అక్కడ శ్రీరామనవమి మాదిరిగానే హనుమత్ జయంతి రోజున సువర్చల ఆంజనేయుల వివాహం జరుపుకుంటారు. హనుమంతుని గురించి చాలా మందికి తెలియని లేదా తక్కువగా తెలిసిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పుకుందాం. సాధారణంగా హనుమంతుడు శ్రీరాముని పరమ భక్తుడిగా మాత్రమే తెలుసు. కానీ ఒకానొక సందర్భంలో హనుమంతుడు తన ప్రభువు అయిన రాముడితోనే యుద్ధం చేయాల్సి వచ్చింది. ఆ రామాంజనేయ యుద్ధం ఏంటో చూద్దాం. విశ్వామిత్ర మహర్షి ఆజ్ఞ మేరకు శ్రీరాముడు కాశీరాజు యాయతను చంపడానికి సిద్ధపడతాడు. యయాతి శ్రీరామ భక్తుడి కాబట్టి ఆపదలో హనుమంతుణ్ణి శరణు కోరుతాడు. తన శరణు కోరిన భక్తుణ్ణి రక్షించడానికి హనుమంతుడు సిద్ధపడతాడు. రాముడు ఎంత కోరినా యయాతిని అప్పగించడు. అప్పుడు శ్రీరాముడు హనుమంతుడిపై యుద్ధం ప్రకటిస్తాడు. హనుమంతుడు ఎటువంటి ఆయుధాలు లేకుండా కేవలం రామనామం జపిస్తూ రాముడికి ఎదురు నిలుస్తాడు. రాముడు సంధించిన ఆ అస్త్రాలు చివరికి రామబాణం కూడా రామనామం జపిస్తున్న హనుమంతుడిని ఏమి చేయలేకపోయాయి. ఈ సంఘటన భక్తి శక్తి ముందు ఏ ఆయుధం, దైవశక్తి కూడా నిలవలేదని నిరూపించింది. మీకు సింధూరం రంగు రహస్యం ఏంటో తెలుసా? తెలుసుకుందాం. హనుమంతుడి విగ్రహాలకు సింధూరాన్ని పూయడం, భక్తులకు ఆ రంగు దుస్తులు ధరించడం వెనుక ఒక కథ ఉంది. ఒకరోజు హనుమంతుడు సీతమ్మ తన పాపిటిలో సింధూరం పెట్టుకోవడాన్ని చూసి, అమ్మ ఎందుకు ఈ రంగు ధరిస్తున్నారు అని అడిగాడట. దానికి సీతాదేవి ఇది శ్రీరాముడు ఆయుష్ క్షేమం కోసం ధరించేది అని చెప్పింది. అప్పుడు అమాయకుడైన హనుమంతుడు చిటికెడు సింధూరం అంతా బలం ఇస్తే నేను శరీరమంతా సింధూరం రాసుకుంటే నా ప్రభువు ఎల్లప్పుడూ క్షేమంగా ఉంటారు కదా అని భావించి ఒళ్ళంతా సింధూరం రాసుకున్నాడు. అప్పటి నుంచి శ్రీరాముడిపై ఆయనకున్న అపారమైన భక్తికి గుర్తుగా ఆంజనేయుడిని సింధూర వర్ణంలో పూజిస్తారు. మహాభారతంలో హనుమంతుని పాత్ర ఉందట. ఆ కథ ఏంటో చూద్దాం. హనుమంతుడు సప్త చిరంజీవుల్లో ఒకరు కాబట్టి ఆయన రామాయణంతో పాటు మహాభారత కాలంలో కూడా ఉన్నాడు. పాండవులలో ఒకడైన భీముడు తన బల ప్రకారముతో గర్వముతో ఉన్నప్పుడు హనుమంతుడు ఒక వృద్ధ వనరం రూపంలో అడ్డుపడి తన తోకను తొలగించమని భీముణ్ణి అడుగుతాడు. భీముడు తన శక్తిని అంతా ఉపయోగించిన ఆ తోకను కదలకలేకపోయాడు. అప్పుడు భీముడికి తన గర్వం అణిగిపోయి హనుమంతుడి నిజ రూపాన్ని చూస్తాడు. అప్పుడు హనుమంతుడు భీమునికి శక్తిని అనుగ్రహిస్తాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడి రథంపై ఉన్న ధ్వజంపై హనుమంతుడు సూక్ష్మ రూపంలో ఉండి రథాన్ని అర్జునుడిని కాపాడుతాడు. ఇంకో మనకి తెలియని రహస్యం ఏంటి అంటే హనుమంతుడు నవ వ్యాకరణలలో గొప్ప పండితుడు. సాధారణంగా పాణిని సంస్కృత వ్యాకరణాన్ని పితామహుడిగా భావిస్తారు. అయితే హనుమంతుడు ఆ పాణిని కంటే ముందు లేదా సమకాలీనంగా ఉంటూ సూర్యుడి వద్ద శిష్యుడిగా ఉండి సకల విద్యలతో పాటు ఈ వ్యాకరణాలను కూడా నేర్చుకున్నాడు. ఈ విషయాలు హనుమంతుడి కేవలం శక్తిమతుడైన వానరు వీరుడు మాత్రమే కాదని ఆయన అత్యున్నత భక్తుడు, మహాజ్ఞాని మరియు ధైర్యశాలి అని నిరూపిస్తాయి. చూశారు కదా, హనుమంతుని గురించి మనకు తెలియని ఎన్నో అద్భుతమైన విషయాలు ఈరోజు తెలుసుకున్నాం. శ్రీరాముడిపై ఆయనకున్న భక్తి, దాని ముందు శక్తి కూడా చిన్నబోవడం, చిరంజీవిగా ఆయన మహాభారతంలో కూడా దర్శనం ఇవ్వడం వంటివి నిజంగా మనకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. హనుమంతుడి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో విశేషాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్.